నమస్తే. ఈ మధ్య ఢిల్లీ స్పెషల్ సెల్ అంటే యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్లు చేసే ఢిల్లీ స్పెషల్ సెల్ ఒక నలుగురు సూసైడ్ బాంబర్లని అరెస్ట్ చేసింది. వీళ్ళు ఐఎస్ఐఎస్తో సంబంధాలు కలిగి ఉన్నట్టుగా వీళ్ళు. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ నలుగురు ఎవరెవరంటే సోఫియా ఖాన్, మొహమ్మద్ యమన్ అఫ్తాబ్, అషర్ దానిష్, కమ్రాన్ ఖురేషి. ఈ నలుగురిని కూడా విచారిస్తే చాలా కీలకమైన విషయాలు బయటపడ్డాయి. వీళ్ళు నలుగురికి కూడా ఒక మెంటర్, అంటే వాడు చనిపోయి పదిహేను ఏళ్ళు అయింది. అతని వీడియోలు చూసి వీళ్ళు సూసైడ్ బాంబర్లుగా తయారయ్యారు. మొట్టమొదటిగా దానిష్ అసర్ దా దానిష్ ప్రేరేపితుడయ్యాడు ఆ చనిపోయిన వాని వీడియోలు చూసి. ఎవరతను అని అంటే ఇస్రార్ అహ్మద్ అని ఒక పాకిస్తానీ ప్రవ మత మౌల్వి, ఒక మౌల్వీన. ఇతను దేనికి ఫేమస్ అని అంటే యాక్చువల్గా ఇతనిది భారతే, ఇతని జన్మస్థలం. వీళ్ళు భారత్ నుంచి పాకిస్తాన్కు తరలి వెళ్ళారు. ఇతను అక్కడే పెరిగాడు. ఇతడు ఒక ఇస్లామిక్ జ్యోతిష్యం లాగా ఫేమస్ అయ్యాడు. కొన్ని ఇతను ఇవి కాబోతున్నాయి అని చెప్పడం, అవి జరగడం, లేదా రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఇది ఇట్లా అవుతుంది, ప్రపంచానికి ఇస్లామిక్ ప్రపంచానికి పాకిస్తానే మార్గదర్శకం అవుతుంది అని ఇట్లా ఇతడు చాలా ఉపన్యాసాలు ఇచ్చేవాడు. పదిహేను సంవత్సరాల క్రితం ఇతడు చనిపోయాడు. కానీ ఇతని వీడియోలు చూసి మొదటగా దానిష్ సూసైడ్ బాంబర్ అయ్యారు. దానిష్ ఇంగ్లీష్లో లిటరేచర్ లిటరేచర్ చేసి పీజీ కూడా పూర్తయింది. తర్వాత దానిష్ మిగతా వాళ్ళని సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్లోకి వెళ్ళి వాళ్ళను భారత్లోని వివిధ రాష్ట్రాల చెందిన వీళ్ళు, వేర్వేరు రాష్ట్రాలకు చెందిన వీళ్ళు, వీళ్ళు ఇప్పుడు నలుగురు మాత్రమే అరెస్ట్ అయ్యారు. ఐదు మంది అరెస్ట్ కావాల్సి ఉన్నది. వీళ్ళు మొత్తం నలభై మంది సూసైడ్ బాంబర్లుగా తయారయ్యారు. వీళ్ళు వీళ్ళు ముఖ్య హిందుత్వవాద నాయకులను సూసైడ్ అటాక్లతో చంపాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. చూడండి ఎంత పెద్ద ప్రమాదం ఉన్నది దేశం ముందు. హిందుత్వవాద నాయకులను మామూలుగా అయితే చంపలేం, రక్షణ ఉన్న వాళ్ళని అని చెప్పేసి వీళ్ళు సూసైడ్ జాకెట్స్ తయారు చేసుకున్నారు కెమికల్ ద్వారా, కెమికల్ బాంబులతోటి. దాంతో సూసైడ్ అటాక్ చేయాలి అని చెప్పి వీళ్ళు ప్లాన్లో ఉండగా పట్టుకున్నారు. మరి నాకు ఇదొకటి అర్థం కాదు. ఎప్పుడో నేను <clears throat> రెండు వేల ఆరు ఏడులో కూడా నాకు గుర్తున్నది, Gujarat A T S anti terrorist squad వాళ్ళు పాత బస్తీలో వచ్చి రాత్రికి రాత్రి ఒక ఇంటి పైన దాడి చేసి ఒక తీవ్రవాదిని తీసుకొని వెళ్ళిపోవడం, అప్పుడు వైఎస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున దాన్ని వ్యతిరేకించడం, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా గుజరాత్ పోలీసులు ఎట్లా వస్తారు అది ఇది అని. ఇది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. బోధన్కి సంబంధించిన తీవ్రవాదిని ఢిల్లీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు, లేదా గుజరాత్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు. నల్గొండలో ఉన్న వాడిని వచ్చి మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేస్తారు. మరి ఇక్కడ పోలీసులు ఏం చేస్తున్నట్టు? ముఖ్యంగా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వ పాలన పదేళ్లలో పోలీస్ వ్యవస్థ మొత్తం ఏం చేసిందో మన ప్రజలందరికీ తెలిసింది. రాజకీయ వ్యవస్థ కోసమే పనిచేసింది. మావోయిస్టు ఆపరేషన్లకు వ్యతిరేకంగా కొన్ని ప్రణాళికలు సక్సెస్ అయినాయి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, కానీ ఈ ఇస్లామిక్ టెర్రరిజం విషయంలో అంతగా రాణించలేకపోతున్నది. ఎందుకంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళని తీసుకొని పోతున్నారు. మరి మీరేం చేస్తున్నట్టు? ఇక్కడ స్క్వాడన్ సెర్చ్లు అని చేశారు ఇప్పటివరకు. ఎక్కడ చేస్తారు స్క్వాడన్ సెర్చ్లు? పాత బస్తీలో ఎన్ని స్క్వాడన్ సెర్చ్లు జరిగినాయి? ఎంతమందిని అరెస్ట్ చేశారు? మారుమూల పల్లెల్లో స్క్వాడన్ సెర్చ్లు చేసి సిలిండర్లు, బైకులు, డాక్యుమెంట్ లేని బైకులు అవన్నీ పట్టుకుంటారు. ఏ పాకెట్స్లో చేయాలో అక్కడ చేయరు. మళ్ళీ వాటి జోలికే పోరు, ఆ పాకెట్ జోలికే పోరు, ఆ ఏరియాలో జోలికే పోరు. అక్కడ రాత్రికి రాత్రి బండ్లు వస్తాయి, కార్లు వస్తాయి, మొత్తం కటింగ్ అయ్యి ఏ పీస్ కా పీస్ అయ్యి మళ్ళీ స్క్రాప్ లారీలో లోడ్ అయ్యి వెళ్ళిపోతాయి. అక్కడ ఎన్నడూ స్క్వాడన్ సెర్చ్ జరగదు. మారణాయుధాలు ఉంటాయి అక్కడ, ఓపెన్ సీక్రెట్. బంగ్లాదేశీలు ఉంటారు, రోహింగ్యాలు ఉంటారు, అక్కడ స్క్వాడన్ సెర్చ్ జరగదు. కాబట్టి తెలంగాణ పోలీసులు కూడా మరి ఇతర రాష్ట్రాల పోలీసులు వచ్చి మన దగ్గరకు వచ్చి, సరే వాళ్ళకి అక్కడ ఏదో లింక్ దొరికి ఆ లింక్ నుంచి ఇక్కడికి వచ్చి అరెస్ట్ చేస్తున్నారు అంటే ఓకే, దాన్ని తప్పుపడటానికి లేదు. మీరు మీ వంతు కూడా ఇక్కడ దీన్ని యాక్టివ్ చేయాలి కదా. ఎప్పుడు పెద్దగా సక్సెస్ సాధించిందే లేదు ఈ విషయాల్లో.